ముక్కోటి ఏకాదశి సందర్భంగా nellore జిల్లాలో ఆలయాల్లో ప్రత్యేక అలంకరణతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఆలయంలోనూ భక్తుల సందడి నెలకొంది. nellore లో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ తలపగిరి రంగనాథ స్వామి ఆలయంలో భక్తులు పోటెత్తడంతో భక్తులను అదుపు చేయలేని పరిస్థితి నెలకొంది. స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు బార్లు తినడంతో క్యూలను పెంచాల్సి వచ్చింది. భక్తుల రద్దీ నడుమ రంగనాథుని దర్శనం అత్యంత వైభవంగా మారింది. స్వామివారిని జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల, జిల్లా అడిషనల్ ఎస్పీ సౌజన్యులు దర్శించుకున్నారు.
ఆ, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అంతా బాగానే ఉన్నింది, కాకపోతే కంట్రోల్ అయితే ప్రాపర్గా లేదండి. కంట్రోల్ కొంచెం బాగుంటే బాగుండేది. సో ప్రాపర్గా ఏంటంటే కమ్యూనికే ఇక్కడ లైన్స్ కానీ క్యూ లైన్లు కానీ రష్ రష్గా ఉన్నాయి. పిల్లలతో వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో టెంపుల్ మేనేజ్మెంట్ వాళ్ళు కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుందని భక్తులుగా మేము మనవి చేస్తున్నామండి. Thank you. Star T V.